అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులలో అమ్మవారికి రెండవ రోజు ప్రధానంగా సమర్పించే నైవేద్యం దధ్యోదనం. దధ్యోదనం అంటే పెరుగన్నం. ఈరోజు అమ్మవారికి దధ్యోదనం లేదా Pulihora ను కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పెరుగన్నం నైవేద్యాన్ని సులువుగా ఖచ్చితమైన కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని తీసుకొని గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత ఇందులో ఏ గ్లాస్తో లేదా కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి సన్నని మంటపై ఉడికించాలి. కుక్కర్లో కూడా ఈ విధంగా అన్నాన్ని ఉడికించుకోవచ్చు. పొంగు వచ్చేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత కిందకి దించుకొని వేడిగా ఉన్నప్పుడే ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకొని ఇందులో 4 గ్లాసుల కమ్మని పెరుగు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పెరుగు తీసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి కమ్మని పెరుగు ఉపయోగించాలి. ఈ పెరుగన్నం మరింత రుచిగా కమ్మగా ఉండటానికి పోపు లేదా తాలింపు ఎలా పెట్టాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో 5 స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత స్పూన్ శనగపప్పు, స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, సన్నగా తరిగిన స్పూన్ అల్లం ముక్కలు వేసి కలుపుకోవాలి. తర్వాత స్పూన్ మిరియాలు, స్పూన్ జీడిపప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి కలుపుకొని ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అల్లం ముక్కలు పచ్చివాసన పోయి జీడిపప్పు గోల్డెన్ కలర్లో ఉండేలా వేయించాలి. ఈ పోపు చల్లారిన తర్వాత పక్కన పెట్టుకున్న పెరుగన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ మోతాదులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి బాగా కలుపుకోవాలి. దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే దధ్యోదనం నైవేద్యం రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని నైవేద్యాల తయారీ విధానం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.